నాయక్ గారు, అందరు మా నాయకులకు ఇక్కడికి విచ్చేసిన వారికి ఈరోజు శాసనసభ్యుడు సాగర్ జైవీర్ రెడ్డి గారు, మీ అందరికీ తెలుసు, మన మిర్యాలగూడ బైపాస్ రోడ్ 4 స్పాట్లలో ఎన్ని యాక్సిడెంట్లు, ఎంతమంది చనిపోతున్నారు, దానికి సాక్ష్యం పత్రికా విలేకరులే మీరే కవర్ చేస్తున్నారు. దాన్ని ఈరోజు దాదాపు 147 కోట్లు 4 ఫ్లైఓవర్లకు, ఇంకొక 30 కోట్లు ల్యాండ్ ఎక్విజిషన్ రెండు ప్లేసులు అవసరం పడుతుంది, 3 ఎకరాలు. దానికి దాదాపు 180 కోట్లు ఇవాళ శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించుకున్నాం. దాని స్థానిక ఎమ్మెల్యే గారు, నూతనంగా ఎన్నుకోట ఎంపీ గారు గత 3 మాసాలుగా మాతో ప్లాన్ చేసుకుంటూ ఎట్లా దీన్ని త్వరగా టేకప్ చేయాలి మీరని చెప్పి రెగ్యులర్గా నాతో సెక్రటరియట్లో మీటింగ్ పెట్టుకొని దాన్ని ఈరోజు పనులు ప్రారంభించిన సందర్భంగా త్వరలోనే పూర్తి చేస్తామని ఈ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా ఈ రోడ్ క్రాస్ చేసేవారు కానీ ఈ నందిపాడు జంక్షన్ నుంచి వై జంక్షన్లో జాగ్రత్తగా ఉండాలని, police వారికి కూడా, ఎందుకంటే వర్క్ నడుస్తున్నప్పుడు ఇబ్బంది ఉంటుంది కాబట్టి police ఫోర్సు ఆ కంపెనీ తరపున కూడా సెక్యూరిటీ పెట్టిస్తాం, నైట్ టైం యాక్సిడెంట్ కాకుండా. దాంతోపాటు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని జిఎంఆర్ అనే కంపెనీ ఉండే, నేను ఆర్అండ్బి మినిస్టర్ అయినప్పుడు, నేను ఎంపీగా ఉన్నప్పుడే బాగా కొట్లాడినా. 2 రాష్ట్రాలు అయినాయి, ట్రాఫిక్ పెరిగింది అంటే అప్పుడు జిఎంఆర్ కోర్టుకు పోయి 3 సార్లు స్టే తీసుకొస్తే, నేను ఆర్అండ్బి మినిస్టర్ అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను గడ్కరీ గారి దగ్గర కూర్చొని మళ్ళొకసారి నేను మూడు సార్లు ప్రత్యేకంగా వారితో మీటింగ్ పెట్టి జిఎంఆర్ క్లెయిమ్ చేసే విధంగా 1600 కోట్లు ఏదో క్లెయిమ్ అంటే 1350 కోట్లు కట్టించి క్లోజ్ చేసి ఇప్పుడు ఎన్హెచ్ఏ టోల్ కలెక్ట్ చేస్తుంది. ఈ నెల 24 తారీఖు టోల్ రోడ్ టెండర్ ఉన్నది. అది మన డిపిఆర్ తయారు చేస్తానికి కన్సల్టెంట్ కంపెనీ టెండర్ 1 మంత్లో వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత నవంబర్ మొదటి వారం కానీ రెండో వారంలో 2000 కోట్లతోని 6 లేన్గా చేసే కార్యక్రమాన్ని కూడా ఈరోజు నేను గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటబడి దాన్ని సాధించడం జరిగింది. ఇంకా ముఖ్యమైన విషయం, నల్గొండ జిల్లాని నాగార్జున ఆ రోజు కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ పూర్తి చేసిన ప్రాజెక్టు మళ్ళా మొదటిసారి లైనింగే కాదు, స్ట్రక్చర్లు ఖరాబ్ అయితే రెండవసారి చెన్నారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రపంచ బ్యాంకు నిధులతో దాన్ని లైనింగ్ అన్నీ కూడా చేయడం మీ అందరికీ తెలుసు. దానికి సమాంతరంగా 5 లక్షలు 4.5 లక్షల ఎకరం నీకు 42 కోట్లు ఇప్పిస్తాను. నేను 4 రోజుల కింద ముఖ్యమంత్రి గారు ఎప్పటికీ 42 కోట్లు రిలీజ్ చేసిండు. అంతకుముందు 50 కోట్లు రిలీజ్ చేసినాం. ఈ మాత్రం 7 లక్షల కోట్లు అప్పు చేసిండు. 2 లక్షల కోట్ల కాళేశ్వరం కట్టుడు అయిపోయింది, కూలిపోవడం అయిపోయింది.
మేము 60 ఏళ్ళ కింద కట్టిన సాగర్ ఇప్పటికి గీత కూడా పడలేదు. ఆ రోజు టెక్నాలజీ లేదు, లేబర్తో రాళ్ళు పోసి డ్యామ్ కడితే ఒక గీత పడలేదు. 7 లక్షల కోట్లు ఎక్కడ పోయినట్టు? 3,000 కోట్లు ఇస్తే ఆ దుర్మార్గుడు ఇవాళ మాకు 7 ఏళ్ళకి పోయినసారి కరువు వస్తే సాగర్ కోసం నీళ్ళు మాకు గ్రావిటీతో. అందుకే నాకు పాపం తగిలింది, మా నల్గొండ జిల్లా ప్రజల పాపం తగిలింది. మా సొరంగమే కాదు, జిల్లాను మొత్తం ఎండబెట్టి దోపిడి దొంగలాగా ఎమ్మెల్యేలు, ఇక్కడ పనికిరాని ఎమ్మెల్యే ఉండే కబ్జాలు, రియల్ ఎస్టేట్ తప్ప ఆయనకు ఎప్పుడు ఆలోచన రాలే ఈ ఫ్లైఓవర్ కట్టాలని. ఇవాళ మా ఎమ్మెల్యే ఎంపీ పట్టుబట్టి ఇవాళ నన్ను తీసుకొచ్చి 180 కోట్లతో శంకుస్థాపన చేసి వారం రోజులు పనులు ప్రారంభిస్తున్నా. ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? 7 లక్షల కోట్లు అప్పు చేసి ఇంతమంది చచ్చిపోతున్నారు, ఫ్లైఓవర్ కట్టాలని. ఇక్కడ 320 కోట్లతోని అమృత్ స్కీమ్ ఎంపీ గారు కాగానే అప్పుడే ప్రపోజల్ ఉంటే వెంటబడి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరఫు డెవలప్మెంట్ సెంటర్ మిర్యాలగూడ టౌన్లో, గతంలో నల్గొండ, కొడంగల్, అచ్చంపేట, మధిరలో పెట్టాం. ఇప్పుడు 5వ సెంటర్ ఇక్కడ పెట్టబోతున్నాం. ఇదేమో ఇక్కడ ఉన్న యువకులకు ఐటీఐ, పాలిటెక్నిక్ డిగ్రీ చేసిన వాళ్ళకు కొన్ని స్కిల్నెస్, ఎలక్ట్రిసిటీ కానీ మార్పులు కానీ ఇవన్నీ నేర్పాడు ముఖ్యమంత్రి గారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అనేది ఒక పెద్ద ఆలోచన ముఖ్యమంత్రి గారికి. ఈ 20 లక్షల మంది నిరుద్యోగులని డిగ్రీ ఇంజనీరింగ్ చదివిన తర్వాత ఏదో ఒక రంగంలో వాళ్ళని నిష్ణాతులు చేయాలి, ఎక్స్పర్ట్ చేయాలని చెప్పి ఆనంద్ మహీంద్రా లాంటి ఇండస్ట్రీని పెట్టి స్కిల్ యూనివర్సిటీని శంకుస్థాపన చేసుకున్నాం. 275 కోట్లతో వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఎప్పుడైనా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 10 ఏళ్ళు సెక్రటరియట్ రాలే, 15 నెలలు 10 సార్లు రాలే. మా ముఖ్యమంత్రి 10 నెలల్లో 10 సార్లు ఆబ్సెంట్ కాలే, ప్రతిరోజు సెక్రటరియట్కి వస్తాడు. అది తేడా. 15 నెలలు 10 సార్లు రాలే, మా ముఖ్యమంత్రి 10 రోజులే ఆబ్సెంట్ అయ్యిండు. ప్రతిరోజు సెక్రటరియట్ వస్తూ ఇవాళ ఆలోచన స్కిల్ యూనివర్సిటీ అని ముఖ్యమంత్రి గారు, మేము మంత్రివర్గ సభ్యులు, మా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏ విధంగా తెలంగాణ ఇచ్చినామో యువకులకు నీళ్లు, నిధులు, నియామకాలు, ఆ ట్యాగ్ లైన్ మీద మేము పోతున్నాం ముందుకు. తప్పకుండా నల్గొండ, దేవరకొండ కింద గుర్రంపూడి నుంచి అటు నల్గొండ కాన్స్టిట్యున్సీ నకిరేకల్ ఆయింటి భవనం వరకు గ్రావిటీతోని 22 పంటలకు సాగర్ కాలువ కింద ఇట్లా పారుగంత ద్వారా పారించుకొని వ్యవసాయం చేస్తాం. మా ఏఎంఆర్పి కింద 3 లక్షలు కొన్ని చెరువులు నింపుకుంటాం మేము. చెరువులతో గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, కాలువలతో నీళ్ళు రావు అని ఆ రోజు ఇదే గ్రహించి నేను ఎప్పటికైనా పోయినసారి చూసినాం, కృష్ణాల పైన వర్షాలు లేకపోతే, శ్రీశైలం ఎండిపోతే, సాగర్లో లేకపోతే మొత్తం మా ఏఎంఆర్పి ఆయకట్టు మొత్తం 3 లక్షల ఎకరాలు క్రాప్ హాలిడే అయింది.
ఇది గ్రహించి 2005లో నేను కొట్లాడి, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే జానారెడ్డి గారు హోమ్ మినిస్టర్గా మేము కొట్లాడి సాధించుకున్న సొరంగం ఈ దుర్మార్గుడు తెలంగాణ వచ్చిన తర్వాత 3000 కోట్లు ఇస్తే అయిపోయేదాన్ని పూర్తి చేసుకొని కూర్చుంటా అది ఇది అని మాట్లాడి పక్కన పెడితే ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాకు సాగర్తో పాటు ఇది ప్రాజెక్టు పూర్తయితే మొత్తం 75% జిల్లా కవర్ అవుతుందని చెప్తే వెంటనే ఎన్ని వేల కోట్లైనా అదనంగా ఇస్తానని చెప్పడం, ఎల్లుండి క్యాబినెట్లో దానికి అదనంగా అయ్యే ఖర్చుని అందులో క్యాబినెట్లో పెడుతున్నాం. ఎల్లుండి ఉదయం ఎంపీలము, ఎమ్మెల్యేలము, మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన జిల్లా ఇరిగేషన్ మినిస్టర్ మన జిల్లాకెళ్ళే ఉండడం అదృష్టం. తప్పకుండా ఆ సొరంగాన్ని కూడా 2 సంవత్సరాలు పూర్తి చేయడం లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇంకా ఆలేరు పైన ఉన్న గంధమల్ల రిజర్వాయర్ ఆలేరుకి, బస్వాపూర్, భువనగిరికి ఆ రెండు పూర్తి చేస్తాను కూడా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసిండు, బడ్జెట్ కూడా పెట్టిండు. ఈ విధంగా నల్గొండ జిల్లాని అగ్రికల్చర్ పరంగా అలాగే డబుల్ రోడ్స్ మీరు చూడండి, ఇప్పటికీ 516 కోట్లు ఈ 6 నెలల్లో పెట్టాం. వచ్చే సంవత్సరం నల్గొండ జిల్లాలో అన్ని రోడ్లను కూడా నా ఆర్ఎన్బి శాఖ ద్వారా ఎక్కువ నిధులు తీసుకొచ్చి ప్రతి రోడ్డును కూడా డబుల్ రోడ్ చేసే కార్యక్రమం తీసుకుంటున్నాం. దాంతోపాటు నల్గొండ పాలిటెక్నిక్ ఇక్కడ ఒక స్కిల్ సెంటర్ మా నాక్ డిపార్ట్మెంట్.